Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. So ఈ రోజు వీడియోలో మనము విద్యా దృక్పథాలు అండ్ అలాగే సైకాలజీ రెండింటికి సంబంధించి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లో ఇచ్చినటువంటి క్వశ్చన్స్ అయితే మనం క్లియర్గా ఒకసారి చూసేసుకుందాము. అండ్ మన ఛానల్లో ఎటువంటి యాప్స్ లేకుండా అన్ని క్లాసెస్ చేస్తున్నా, క్విక్ రివిజన్ క్లాసెస్ చేస్తున్నా, బిట్స్ వీడియోస్ చేస్తున్నా, క్విక్ రివిజన్ బిట్స్ వీడియోస్ చేస్తున్నా, అండ్ టాపిక్ వైజ్ చేసేటప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తున్నా. క్విక్ రివిజన్ క్లాసెస్లో ఒక్క సబ్జెక్ట్ మొత్తం ఒక వీడియో రూపంలో మీకు నేర్చుకునే విధంగా కూడా మన ఛానల్లో అన్ని చేస్తున్నా. సో వీడియోస్ని ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా మీ సపోర్ట్ అయితే ఇచ్చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేసేయండి. మీరు ఫస్ట్ క్వశ్చన్ అయితే మనం చూసేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, పూర్వ ప్రాథమిక విద్యను మొదటే సూచించిన కమిటీ లేదా కమిషన్ ఏది? First one Hartog committee, second one Sargent committee, third one Sadler committee, fourth one Woods committee. So answer వచ్చేసరికి second one is the right answer, Sargent committee. పూర్వ ప్రాథమిక విద్యను మొదట సూచించిన కమిటీ లేదా కమిషన్ సార్జెంట్ కమిటీ. ఓకేనా? So next question, Mudaliar commission ఇలా కూడా పిలువబడుతుంది. ఫస్ట్ వన్ విశ్వవిద్యాలయ విద్యా కమిషన్, సెకండ్ వన్ బేసిక్ విద్యా కమిషన్, థర్డ్ వన్ సెకండరీ విద్యా కమిషన్, ఫోర్త్ వన్ భారతీయ విద్యా commission. Third one is the right answer, secondary విద్యా కమిషన్. మొదలియార్ కమిషన్ అనేది సెకండరీ విద్యా కమిషన్గా కూడా పిలువబడుతుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల పదకొండు ప్రొవిజనల్ గణాంకాల ప్రకారము భారతదేశ మొత్తం జనాభాలో ఎనిమిది పాయింట్ ఐదు ఎనిమిది శాతం జనాభా గల రాష్ట్రం ఏది? First one Bihar, second one Madhya Pradesh, third one Maharashtra, fourth one Uttar Pradesh. First one is the right answer, Bihar. రెండు వేల పదకొండు ప్రొవిజనల్ గణాంకాల ప్రకారం భారతదేశం మొత్తం జనాభాలో ఎనిమిది పాయింట్ ఐదు ఎనిమిది శాతం జనాభా గల రాష్ట్రం బీహార్ అండి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, పాఠశాలల్లో ఒక క్రమమైన విద్యను ఇవ్వాలనే దృష్టితో నళి కళి పద్ధతిని మొట్టమొదటిసారిగా ఏ జిల్లాలో ప్రారంభించారు? First one Mysore, second one Mandya, third one Tiruchirappalli, fourth one Kottayam. First one is the right answer, Mysore. పాఠశాలలో క్రమమైన విద్యను ఇవ్వాలనే దృష్టితో నళి కళి పద్ధతిని మొట్టమొదటిసారిగా మైసూర్ జిల్లాలో అయితే ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఆర్టీరియోస్క్లీరోసిస్ అనగా ఫస్ట్ వన్ ధమనుల మెత్తబడడం, సెకండ్ వన్ ధమనులు గట్టిపడడం, థర్డ్ వన్ ధమనులు సాగడం, ఫోర్త్ వన్ ధమనులు ముడుచుకోవడం. Second one is the right answer, ధమనులు గట్టిపడడం. ఆర్టీరియోస్క్లీరోసిస్ అనగా ధమనులు గట్టిపడడం. సో నెక్స్ట్ క్వశ్చన్, డిస్గ్రాఫియా దీనికి సంబంధించినటువంటి ఒక అశక్తత. ఫస్ట్ వన్ పఠనం, సెకండ్ వన్ పటాలు గీయడం, థర్డ్ వన్ లేఖనం, ఫోర్త్ వన్ మాట్లాడడం.
Third one is the right answer, లేఖనం. Dysgraphia, graph అంటే మనకి రాసేది వస్తుంది కాబట్టి డిస్గ్రాఫియా అంటే లేఖనము. ఈ విధంగా మీరు గుర్తుపెట్టుకోవచ్చు. సో నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్లో ఆంగ్ల మాధ్యమంలో ఉచిత పాఠశాల విద్యను అందించాలనే ధ్యేయంతో సక్సెస్ పాఠశాలలను ఈ సంవత్సరంలో ప్రారంభించారు. ఫస్ట్ వన్ రెండు వేల ఎనిమిది, సెకండ్ వన్ రెండు వేల ఆరు, థర్డ్ వన్ రెండు వేల తొమ్మిది, ఫోర్త్ వన్ రెండు వేల ఏడు. First one is the right answer, రెండు వేల ఎనిమిది. ఆంధ్రప్రదేశ్లో ఆంగ్ల మాధ్యమంలో ఉచిత పాఠశాల విద్యను అందించాలనే ధ్యేయంతో సక్సెస్ పాఠశాలలను రెండు వేల ఎనిమిదిలో అయితే ప్రారంభించడం జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్, జిల్లా స్థాయిలో ఎన్పిఈజిఈఎల్ కార్యక్రమాన్ని పర్యవేక్షించిన అధికారి. First one D E O, second one G C D O, third one P O S S A, fourth one A M O S S A. Answer second and third రెండు వస్తున్నాయండి. జిల్లా స్థాయిలో ఎన్పిఈజిఎల్ కార్యక్రమాన్ని జీసీడీఓ పర్యవేక్షిస్తారు, అలాగే పిఓఎస్ఎస్ఏ వాళ్ళు కూడా పర్యవేక్షిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ సంవత్సరం నాటికి నూరు శాతం నిలుపుదల సాధించడం ఆర్ఎంఎస్ఏ లక్ష్యంగా ఉంది. ఫస్ట్ వన్ రెండు వేల ఇరవై ఒకటి, సెకండ్ వన్ రెండు వేల ఇరవై, థర్డ్ వన్ రెండు వేల పంతొమ్మిది, ఫోర్త్ వన్ రెండు వేల ఇరవై రెండు. Second one is the right answer, రెండు వేల ఇరవై అండి. ఈ రెండు వేల ఇరవై సంవత్సరం నాటికి నూరు శాతం నిలుపుదల సాధించడం అనేది ఆర్ఎంఎస్ఏ లక్ష్యంగా ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఒకటి పాశ్చాత్య విద్యా విధానంలో నెలకొల్పబడిన తొలి విశ్వవిద్యాలయం. ఫస్ట్ వన్ ఉస్మానియా విశ్వవిద్యాలయం, సెకండ్ వన్ మద్రాస్ విశ్వవిద్యాలయం, థర్డ్ వన్ బనారస్ హిందూ విశ్వవిద్యాలయం, ఫోర్త్ వన్ ఢిల్లీ విశ్వవిద్యాలయం. Second one is the right answer, Madras విశ్వవిద్యాలయం. సో ఇక్కడ మనకి పాశ్చాత్య విద్యా విధానంలో నెలకొల్పబడిన తొలి విశ్వవిద్యాలయం ఏది అంటే మద్రాస్ విద్య విశ్వవిద్యాలయం, మద్రాస్ విశ్వవిద్యాలయం. సో నెక్స్ట్ క్వశ్చన్, మూర్తిమత్వ రకానికి సంబంధించి వ్యక్తులు అంతర్ముఖులుగా సున్నిత స్వభావులుగా ఉంటారు. ఎవరు? ఫస్ట్ వన్ స్థూలకాయత, సెకండ్ వన్ లంబకృషకాయత, థర్డ్ వన్ ఔత్సాహికుడు, ఫోర్త్ వన్ పైత్య ప్రకృతి. Second one is the right answer, లంబకృషకాయత. ఈ లంబకృషకాయత మూర్తిమత్వ రకానికి సంబంధించిన వ్యక్తులు అంతర్ముఖులుగా అలాగే సున్నిత స్వభావులుగా కూడా ఉంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ వయసు పిల్లలు సహకార క్రీడలో పాల్గొంటారు. First one one and half one to one and half years, second one రెండు నుంచి రెండున్నర సంవత్సరాలు, థర్డ్ వన్ మూడు నుంచి నాలుగు సంవత్సరాలు, ఫోర్త్ వన్ ఐదు నుంచి ఆరు నెలలు. ఇక్కడ third one is the right answer, మూడు నుంచి నాలుగు సంవత్సరాలు. ఈ మూడు నుంచి నాలుగు సంవత్సరాల వయసు పిల్లలు సహకార క్రీడలో పాల్గొంటారు. ఎక్కడండి? సహకార క్రీడలో పాల్గొంటారు. సో నెక్స్ట్ క్వశ్చన్, ప్రేమ అనేది క్రింది ఉద్వేగాలతో కూడిన ద్వితీయ ఉపగమము. ఫస్ట్ వన్ సంతోషం మరియు అంగీకారం, సెకండ్ వన్ ఊహ మరియు సంతోషం, థర్డ్ వన్ భయం మరియు అంగీకారం, ఫోర్త్ వన్ సంతోషం మరియు భయం.
First one is the right answer, సంతోషం మరియు అంగీకారం. ప్రేమ అనేది సంతోషం మరియు అంగీకారం అనే ఉద్వేగాలతో కూడినటువంటి ద్వితీయ ఉపగమము. నెక్స్ట్ క్వశ్చన్, సాధారణంగా శిశువులో అనుకరణ ద్వారా, నిబంధన ద్వారా భాషాభివృద్ధి జరిగే దశ ఏది? ఫస్ట్ వన్ శబ్దానుకరణ దశ, సెకండ్ వన్ శబ్ద గ్రాహ్యక దశ, థర్డ్ వన్ ముద్దు పలుకుల దశ, ఫోర్త్ వన్ శబ్ద ధారాళ దశ. First one is the right answer, శబ్దానుకరణ దశ. సాధారణంగా శిశువులో అనుకరణ ద్వారా, నిబంధన ద్వారా భాషాభివృద్ధి జరిగే దశ ఏది అంటే శబ్దానుకరణ దశ. ఏ దశ అండి? శబ్దానుకరణ దశ. సో నెక్స్ట్ క్వశ్చన్, సారీ అండి, కోల్బర్గ్ ప్రకారము నైతిక వివేచనము పెరిగే కొద్దీ వ్యక్తులలో ఈ లక్షణం తగ్గుతుంది. ఫస్ట్ వన్ ఉద్వేగత, సెకండ్ వన్ స్వీయ కేంద్రీకరణ, థర్డ్ వన్ సహజాతాలు నిర్దేశించినట్లుండుట, ఫోర్త్ వన్ తల్లిదండ్రులతో అనుభవం. So second one is the right answer, స్వీయ కేంద్రీకరణ. కోల్బర్గ్ ప్రకారము నైతిక వివేచనం పెరిగే కొద్దీ వ్యక్తుల్లో ఈ స్వీయ కేంద్రీకరణ లక్షణం అనేది తగ్గుతుందండి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ప్రవర్తనకు ఒక నిర్దిష్ట దిశను ఇచ్చేందుకు స్పందించడానికి సంసిద్ధంగా ఉన్న స్థితియే వైఖరి. ఈ నిర్వచనాన్ని ఇచ్చిన వారు ఎవరు? First one Sorensen, second one Travers, third one Whittaker, fourth one Thurstone. Second one is the right answer, Travers. ప్రవర్తనకు ఒక నిర్దిష్ట దిశను ఇచ్చేందుకు స్పందించడానికి సిద్ధంగా ఉండే స్థితియే వైఖరి అని ఎవరు చెప్పారు అంటే ట్రావర్స్. సో నెక్స్ట్ క్వశ్చన్, కోల్బర్గ్ యొక్క సాంప్రదాయ నైతిక వివేచన దశ ఏది? ఫస్ట్ వన్ మంచి బాలుడు లేదా మంచి బాలిక, సెకండ్ వన్ విధేయత శిక్ష, థర్డ్ వన్ బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం, ఫోర్త్ వన్ సాంఘిక ఒప్పందము. First one is the right answer, మంచి బాలుడు లేదా మంచి బాలిక. కోల్బర్గ్ యొక్క సాంప్రదాయ నైతిక వివేచన దశ ఏది అంటే మంచి బాలుడు లేదా మంచి బాలిక. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది స్థాయి బుద్ధిమాంద్యులకు ప్రజ్ఞాలబ్ధి ముప్పై ఐదు నుంచి యాభై ఐదు మధ్య ఉంటుంది. ఫస్ట్ వన్ మిత బుద్ధిమాంద్యులు, సెకండ్ వన్ విద్య నేర్పగల మానసిక వికలాంగులు, థర్డ్ వన్ తీవ్ర బుద్ధిమాంద్యులు, ఫోర్త్ వన్ సంపూర్ణ బుద్ధిమాంద్యులు. First one is the right answer, మిత బుద్ధిమాంద్యులు. ఈ మిత బుద్ధిమాంద్యులకి ప్రజ్ఞాలబ్ధి ముప్పై ఐదు నుంచి యాభై ఐదు మధ్య ఉంటుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ప్రజ్ఞకు సంబంధించి జరుగుతున్న చర్చలను తెలిపే సుస్పష్టమైన లక్షణం ఏది? ఫస్ట్ వన్ విభేదించేది వర్సెస్ ఏకీభవించేది, సెకండ్ వన్ ఏక వర్సెస్ అనేక, థర్డ్ వన్ ఆచరణాత్మక వర్సెస్ తార్కిక, ఫోర్త్ వన్ జ్ఞానాత్మక వర్సెస్ ప్రవర్తనాత్మక.
Second one is the right answer. ఏక వర్సెస్ అనేక. క్రింది వాటిలో ప్రజ్ఞకు సంబంధించి జరుగుతున్న చర్చలను తెలిపే సుస్పష్టమైన లక్షణము ఏక వర్సెస్ అనేక. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, పుస్తక నేర్పరులకు ఉండే ప్రజ్ఞ ఏది? ఫస్ట్ వన్ ప్రకృతి సంబంధించిన ప్రజ్ఞ, సెకండ్ వన్ దృశ్య ప్రాదేశిక ప్రజ్ఞ, థర్డ్ వన్ శాబ్దిక భాషా సంబంధ ప్రజ్ఞ, ఫోర్త్ వన్ గణిత తార్కిక ప్రజ్ఞ. Third one is the right answer. శాబ్దిక భాషా సంబంధ ప్రజ్ఞ. పుస్తక నేర్పరులకు ఉండే ప్రజ్ఞ ఏది? శాబ్దిక భాషా సంబంధ ప్రజ్ఞ. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, మనోవిజ్ఞాన శాస్త్రం చేతనత్వ శాస్త్రం అన్న సంప్రదాయాన్ని తీవ్రంగా విభేదించిన వారు ఎవరు? ఫస్ట్ వన్ సంజ్ఞానాత్మక మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు, సెకండ్ వన్ ప్రవర్తనావాదులు, థర్డ్ వన్ మనోవిశ్లేషణవాదులు, ఫోర్త్ వన్ నాడీ వ్యవస్థ నిపుణులు. Second one is the right answer. ప్రవర్తనవాదులు. మనోవిజ్ఞాన శాస్త్రం చేతనత్వ శాస్త్రం అన్న సంప్రదాయాన్ని తీవ్రంగా విభేదించిన వారు ఎవరమ్మా? ప్రవర్తనవాదులు. సో నెక్స్ట్ క్వశ్చన్, మీ సూపర్వైజర్ మీద ఉన్న కోపంతో నీ స్నేహితునితో పదునుగా మాట్లాడినా అది ఏ రక్షక తంత్రం అవుతుంది? ఫస్ట్ వన్ దమనము, సెకండ్ వన్ చర్య ఏర్పడము, ఫోర్త్ థర్డ్ వన్ విస్థాపనము, ఫోర్త్ వన్ ప్రతిగమనము. Third one is the right answer. విస్థాపనము. Supervisor మీద ఉన్న కోపంతో నీ స్నేహితునితో పదునుగా మాట్లాడితే అది విస్థాపనం అవుతుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, నిన్న నేను చదివిన సామాజిక శాస్త్ర పాఠం వలన ఈ రోజు నేను చదువుతున్న మనోవిజ్ఞాన శాస్త్రాన్ని చదువుట మరియు గుర్తుంచుకొనుట చాలా కష్టమైంది. దీంట్లో ఇమిడి ఉన్న విస్మృతి ఏది? ఫస్ట్ వన్ క్షయము, సెకండ్ వన్ జ్ఞాపకం చేసుకోవడంలో వైఫల్యము, థర్డ్ వన్ పురోగమన జోక్యము, ఫోర్త్ వన్ తిరోగమన జోక్యము. Third one is the right answer. పురోగమన జోక్యం. నిన్న నేను చదివిన సామాజిక శాస్త్ర పాఠం వలన ఈ రోజు చదువుతున్న మనోవిజ్ఞాన శాస్త్రాన్ని చదవట మరియు గుర్తుంచుకుంటా అనేది చాలా కష్టమైంది. దీంట్లో ఉండేటువంటి విస్తృతి ఏంటి అంటే పురోగమన జోక్యము. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, జీవ సంబంధ కారకం కానిది ఏది? ఫస్ట్ వన్ ఆకలి, సెకండ్ వన్ దప్పిక, థర్డ్ వన్ నిద్ర, ఫోర్త్ వన్ సంస్కృతి. Fourth one is the right answer సంస్కృతి. జీవ సంబంధ కారకం కానిది సంస్కృతి అండి. సో నెక్స్ట్ క్వశ్చన్, భాషణ, భాషా సంబంధ, పఠన సంబంధ, రాత సంబంధ వైకల్యాలు వరుసగా ఇలా పిలువబడతాయి. First one dysphasia, dyslexia, dysgraphia. Second one dysgraphia, dysphasia, dyslexia. Third one dysgraphia, dyslexia, dysphasia. Fourth one dysphasia, dysgraphia, dyslexia.
So answer వచ్చేసరికి first one is the right answer. భాషణ భాషా సంబంధ వైకల్యాలను డిస్ఫేసియా అంటారు. పఠన సంబంధ వైకల్యాలను డిస్లెక్సియా అంటారు. రాత సంబంధ వైకల్యాలను డిస్గ్రాఫియా అంటారు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, పాఠశాలలో మొదటి రోజున భయపడిన పిల్లవాడు ఏడవడము, బొటనవేలు చీకడము మొదలగు శైశవ ప్రవర్తనలు చూపుతాడు. ఇది ఏమవుతుంది? ఫస్ట్ వన్ ప్రతిగమనము, సెకండ్ వన్ ప్రక్షేపణము, థర్డ్ వన్ చర్య, ఫోర్త్ వన్ హేతువాత వితరణ. So first one is the right answer, ప్రతిగమనము. పాఠశాలలో మొదటి రోజున భయపడిన పిల్లవాడు ఏడవడము, బొటనవేలు చీకడం మొదలైన శైశవ ప్రవర్తన చూపడం అనేది ప్రతిగమనము అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, ఈ దశను భావనోత్పత్తి దశ అని కూడా అంటారు. ఏ దశను? ఫస్ట్ వన్ అంతర్దృష్టి దశ, సెకండ్ వన్ గుప్త స్థితి, థర్డ్ వన్ నిరూపణ దశ, ఫోర్త్ వన్ సన్నాహ దశ. Second one is the right answer, గుప్త స్థితి. గుప్త గుప్త స్థితినే భావనోత్పత్తి దశ అని కూడా అంటారు. సో నెక్స్ట్ వన్, ఏ మనోశారీరక విధానాలు అయితే ఒక విశిష్టమైన పద్ధతిలో వ్యక్తిని తన పరిసరాలను సర్దుబాటు చేసుకునేటట్లు చేస్తాయో ఆ శక్తుల గతిశీలక అంటే చైతన్యపూరిత నిర్వహణనే ఆ వ్యక్తి మూర్తిమత్వం అంటారు అని నిర్వచించిన వారు ఎవరు? First one Allport, second one J B Watson, third one Morton Prince, fourth one J P Brown. First one is the right answer, Allport. ఈ ఆల్పోర్ట్ అనే అతను ఏం చెప్పారు? ఏ మనోశారీరక విధానాలు అయితే ఒక విశిష్టమైన పద్ధతిలో వ్యక్తిని తన పరిసరాలను సర్దుబాటు చేసుకునేట్లు చేస్తాయో ఆ శక్తుల గతిశీలక అంటే చైతన్యపూరిత నిర్వహణనే ఆ వ్యక్తి మూర్తిమత్వం అంటారని నిర్వచించిన వారు ఆల్పోర్ట్ అండి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, బోబోడాల్ను ఉపయోగించి పరిశోధనలు చేసిన మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ఎవరు? First one Travers, second one B F Skinner, third one Abraham Maslow, fourth one Albert Bandura. Fourth one is the right answer, Albert Bandura. బోబోడాల్ను ఉపయోగించి పరిశోధనలు చేసిన మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ఎవరు అంటే ఆల్బర్ట్ బండూరా అండి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఈ పని నిర్వహణలో ప్రేరణ ద్వారా ఫలితం గరిష్టంగా ఉంటుందని పరిశోధనల ద్వారా తెలుస్తుంది. ఏ ప్రేరణ? ఫస్ట్ వన్ పని సంక్లిష్టంగా ఉన్నప్పుడు, సెకండ్ వన్ పని తేలిగ్గా ఉన్నప్పుడు, థర్డ్ వన్ బహుమతులు ఉన్నతమైనప్పుడు, ఫోర్త్ వన్ ప్రేక్షకులు ఉన్నప్పుడు. అలాగే మన ఛానల్లో అన్ని వీడియోస్ కూడా ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. సో ప్లీజ్ మన ఛానల్కి మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. మన ఛానల్లో అన్ని videos, quick revision videos, classes and అలాగే ఒక్క సబ్జెక్ట్ మొత్తం ఒక వీడియో రూపంలో ఇలా మీకు క్విక్ రివిజన్ బిట్స్ వీడియోస్ అన్నీ కూడా ఆల్రెడీ ఉన్నాయి అవైలబుల్గా. ఆ వీడియోస్ లింక్స్ అన్ని వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. పీడిఎఫ్స్ అన్ని మన వాట్సాప్ ఛానల్, టెలిగ్రామ్ ఛానల్స్లో ఉంటాయి. సో ఎక్కడైనా సరే మీరు Ratna Competitive Exams Library అని సెర్చ్ చేస్తే మన ఛానల్స్ అన్నీ మీకు అలా వచ్చేస్తాయి.
సో అందులో అన్నింటిలో జాయిన్ అయిపోయి ఉండండి, మీకు పీడిఎఫ్స్ అన్ని అందులో ఉంటాయి. అండ్ మన ఛానల్ మీ సపోర్ట్ ఇవ్వండి. సో ఈ క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer. పని తేలిగ్గా ఉన్నప్పుడు పని నిర్వహణలో ప్రేరణ ద్వారా ఫలితం గరిష్టంగా ఉంటుందని పరిశోధన ద్వారా తెలుస్తుంది. ఎప్పుడంటే పని తేలిగ్గా ఉన్నప్పుడు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోతూ ఉండండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. And till then bye friends.